వీడియోని ఓపెన్ చేసిన వాళ్ళు చివరి వరకు అయితే చూడండి. మన కేవలం 10th pass అయిన వాళ్ళకి 39,481 పోస్టులు అనేది SSC GDలో అంటే CRPF, CISF, BSF వీటన్నిటిలో మనకి పోస్టులు అయితే రావడం జరిగింది. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవాలి. సో మనకి ఇక్కడ ఎవరైతే అప్లికేషన్ చేసుకోవచ్చు, ఏ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ప్రతిదీ స్టెప్ బై స్టెప్ నిదానంగా చెప్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి. సో చూశాక ఎలిజిబుల్ ఉంటే అప్లికేషన్ ఎలా చేసుకోవాలని కూడా మన యొక్క ఛానల్లోనే నెక్స్ట్ వీడియోలో పెడుతుంటాను, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేది చాలా మంది తెలుసుకుంటారు. ఫస్ట్ థింగ్, మనకి SSC GDకి సంబంధించినటువంటి దాంట్లో జాబ్ రావాలంటే మనకి UFJ offline coaching centre అనేది నల్గొండలో ఉండడం జరిగింది. డైలీ మీకు గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, ప్రతిదీ ఉంటాయి అన్నట్టు. బెస్ట్ ఫ్యాకల్టీస్ ద్వారా మీకు అయితే క్లాసెస్ అయితే చెప్పించడం జరుగుతుంది. మీరు ఎవరైతే మనకు మినిమం 50 అడ్మిషన్స్ అయితే తీసుకుంటామో త్వరగా జాయిన్ అయిన వాళ్ళకి ఫీజు అయితే తక్కువగా ఉంటుంది అన్నట్టు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు హాస్టల్ ఒకే దగ్గర ఉంటుంది, గ్రౌండ్ ఒకే దగ్గర ఉంటుంది. సో మీకు ఎక్కడ దూరం వెళ్ళాల్సిన అవసరమే లేదన్నట్టు, అన్నీ ఒకే దగ్గర. మేమే మనకి రెసిడెన్షియల్ బ్యాచ్ అన్నట్టు ఇది మొత్తం కూడా 100% ఈసారి జాబ్ వచ్చే విధంగానే మేమైతే మనకి సబ్జెక్ట్ అందించడం జరుగుతుంది. మేము ఇప్పటి నుంచి మేము ఖచ్చితంగా మాకు ఇన్ని జాబ్స్ రావాలి అనే ఒక టార్గెట్ తోటి మేమైతే వెళ్తున్నాం అన్నట్టు. నీకు కూడా జాబ్ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా UFJలో కోచింగ్ తీసుకొని 100% జాబ్ కట్టినాం. 100 అందులో డౌటే లేదు, ఇంకా 100% ఇక లేదు నాకు వీలవ్వట్లేదు ఆఫ్లైన్ కోచింగ్కి ఆన్లైన్ కోచింగ్ కావాలి, నేను డిగ్రీ చేస్తున్నాను, పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మనకి UFJ app online coaching కూడా తీసుకోవచ్చు. జస్ట్ 3 మంత్స్కి మీకు 999 రూపీస్ ఆఫర్ అయితే ఉండడం జరిగింది. రెగ్యులర్గా 1500 ఉండేది, ఆఫర్ ఇస్తున్నాం ఇప్పుడు మనము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్ కోచింగ్ కూడా తీసుకోండి. అండ్ అదే విధంగా మనము SSC GDకి సంబంధించినటువంటి బుక్ అయితే లాంచ్ చేయబోతున్నాం అన్నట్టు. ఇది ప్రీవియస్ ఇయర్ పేపర్స్ బుక్ అన్నట్టు. సో మనకి ఇంత ముందుకు అగ్నివీర్కి సంబంధించినటువంటి బుక్ కూడా మనం రిలీజ్ చేసినప్పుడు చాలా మంచిగా మన దాంట్లో నుంచే క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఇది బైలాంగ్వేజ్ ఏమైనా రిలీజ్ చేసినాం ఈ బుక్ అనేది. సో ఇందులో నుంచి కూడా మంచి కంటెంట్ వచ్చి స్టూడెంట్స్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ద్వారా మనమైతే మంచి రిజల్ట్ తీసుకురాగలిగాము. అలానే SSC GD కూడా మనమైతే బైలాంగ్వేజ్ లో మన previous year papers with explanation అనేది మనకి యాప్లో ఉంటాయి అన్నట్టు. ఈ బుక్ అనేది త్వరలో లాంచ్ చేయబోతున్నాము. దీనికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో మీకు బుక్ ఉంటుంది మన దగ్గర, ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, ఆఫ్లైన్ కోచింగ్ అన్నీ ఉన్నాయి మీ దగ్గర. ఎటు వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని UFJ అనేది అందిస్తుంది. ఇలా మనం లేట్ చేయకుండా టాపిక్లో
ఫ్రెండ్స్, మనం ssc.gov.in official వెబ్సైట్కి వెళితే మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తూ నోటిఫికేషన్ అయితే ఇచ్చేసారనమాట. సో మనం ఏం చేస్తున్నామంటే ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ కావాలి ఇంకా బ్రీఫ్గా కాబట్టి మనం ఏం చేస్తామంటే ufjus.com అనే వెబ్సైట్కి అయితే వచ్చేస్తాం. సో మీకు ఇక్కడ SSC GDకి సంబంధించినటువంటి 39,481 పోస్టులతోటి మనకి ఇక్కడ క్లియర్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది అన్నట్టు. నేను ప్రతిదీ నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఏం చేయాలంటే ఓపికతోటి వినాలి. ఓపిక అనేది ఖచ్చితంగా ఉండాలి ఇక్కడ, ఎందుకంటే చాలా భారీ నోటిఫికేషన్ ఇది. సో ఇక్కడ చూసినట్లయితే 5th September 2024కి మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఎలా అప్లై చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి 14th October అనేది లాస్ట్ డేట్. పేమెంట్ చేసుకోవడానికి మనకి 15th October అనేది మనకి లాస్ట్ అన్నట్టు. అయితే మనం ఇక్కడ విషయం ఏంటంటే అప్లికేషన్ మనం వీలైనంత వరకు ఫాస్ట్గా చేసుకోవడానికి ప్రయత్నించండి, ఓకేనా? సో ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఏంటంటే జనవరి అండ్ ఫిబ్రవరిలో ఉంటుందని మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి నోటిఫికేషన్లో మనకి ఏమేమి కేటగిరీస్ ఇచ్చారని ఒకసారి చూద్దాం.
బిఎస్ఎఫ్ ఇచ్చారు. ఇందులో మనకి మేల్ అండ్ ఫీమేల్ కేటగిరీలో చూసుకోవచ్చు, 59,654 ఉన్నాయి. సిఐఎస్ఎఫ్ అయితే ఇవ్వడం జరిగింది. సిఐఎస్ఎఫ్లో కూడా మనం చూసుకున్నట్లయితే 7,145 పోస్టులు ఉన్నాయి. అండ్ అదేవిధంగా సిఆర్పిఎఫ్లో చూసుకున్నట్లయితే 11,541 ఉన్నాయి. అండ్ ఎస్ఎస్బిలో చూసుకున్నట్లయితే 819 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అండ్ అదేవిధంగా ఐటీబీపీలో చూసుకున్నట్లయితే 3,017 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఏఆర్లో కనుక చూసుకున్నట్లయితే 1,248 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అండ్ అదేవిధంగా ఎస్ఎస్ఎఫ్లో చూసుకున్నట్లయితే తక్కువలో మనకి 35 ఉండడం జరిగింది. ఎన్సీబీలో చూసుకున్నట్లయితే తక్కువలో మనకి 22 ఉండడం జరిగింది. అండ్ ఓవరాల్గా వచ్చేసి మనకి ఏంటంటే 39,481 పోస్టులు అన్నట్టు. ఇవి కేవలము తాత్కాలికం మాత్రమే. ఈ పోస్టులని కాస్త మనకి ఇంక్రీజ్ చేసే అవకాశం అయితే ఉండడం జరిగింది. ఇక్కడ నేను 39,481 అంటున్నా, కానీ ఇది ఆల్మోస్ట్ ఇంకా మనకి 40,000 అన్నట్టే పోస్టులు. ఆల్మోస్ట్ మనకి లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి వేకెన్సీస్ కంటే దగ్గరలో ఉన్నాం. ఇంకా మనకి పోస్టులు అనేది ఇంక్రీజ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి మనకు. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి ప్రతి ఒక్కరు చూడండి, జనరల్ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 100 రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి ఎటువంటి ఫీజు ఉండదు. ఫీమేల్స్కి కూడా ఏ కేటగిరీ అయినా కానీ ఫీజు అయితే ఉండదు. కేవలం 10th pass అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, అది మీరు గమనించాలి. ఏజ్ లిమిట్ చాలా మందికి కూడా ఉండేటువంటి డౌటే ఏజ్ లిమిట్ అన్నట్టు. సో మీ డౌట్స్ క్లియర్ చేసి చూస్తాను. ఇక్కడ చూడండి, 2 January 2002 నుండి 1 January 2007 date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రాగా ఓబీసీ వారికి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వారికి 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో మనం ఏజ్ అనేది స్టార్టింగ్ ఏజ్ అయినా లాస్ట్ ఏజ్ అని కానీ జనవరి 1, 2025కి మన క్యాలిక్యులేషన్ అయితే చేసుకోవాలని చెప్తున్నారు. సో మనకి ఆప్షన్ అయితే ఉండడం జరిగింది కాబట్టి మ్యాక్సిమం చాలామందికి కూడా ఏజ్ అయితే వస్తుంది. సో మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫస్ట్ మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత వాళ్ళకి పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, తర్వాత పిఎస్టీ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు ఎవరైతే ఫిజికల్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవాలి, అర్థమవుతుందా అది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ యొక్క సిలబస్ అండ్ ప్యాటర్న్ చూసినట్లయితే మీరు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు కనుక ఎగ్జామినేషన్లో పాస్ అవ్వాలి, ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అని అంటే ఒకటి యూఎఫ్జే యాప్లో అయినా కోర్సు తీసుకో, యూఎఫ్జే ఆఫ్లైన్ కోచింగ్ అన్నా తీసుకో ఖచ్చితంగా, ఓకేనా? అదే అన్నమాట. ఓ యూఎఫ్జే ఆఫ్లైన్ బుక్ తీసుకుంటాను ప్రీవియస్ అంటే నీ కంటెంట్ తెలియంది ప్రీవియస్ పేపర్స్ తీసుకొని కూడా మనం ఏం చేయలేమన్నట్టు. కాబట్టి కంటెంట్ అనేది ఒకసారి తెలుసుకుంటేనే ప్రీవియస్ పేపర్స్ బుక్ అనేది యూజ్ అవుతుంది. ఓకే, అది కూడా మనకి తొందరలో వస్తుంది. ఓకేనా? కోచింగ్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే నీకు, అది ఇక్కడ కాబట్టి ఎక్కడైనా తీసుకోవయ్యా, ఇప్పుడున్న కాంపిటీషన్లో ఖచ్చితంగా ఇంపార్టెంటే మనకు. ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి 20 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్ ఉంటుంది. And general knowledge and general awareness వచ్చేసి 20 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్ ఉంటుంది. ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ 20 క్వశ్చన్స్ ఉంటే 40 మార్క్స్ ఉంటుంది. ఇంగ్లీష్ are Hindi రెండిట్లలో 20 క్వశ్చన్స్ ఉంటే 40 మార్క్స్ ఉంటుంది. టోటల్గా 80 క్వశ్చన్స్ ఉంటే 160 మార్క్స్ ఉంటుంది. 1 అవర్ టైం అయితే ఇస్తారన్నట్టు. ఓకేనా?
ఇక్కడ ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే మనకి 2 మార్క్స్ అన్నట్టు. నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి 0.25 అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే ఒక ఎటువంటి మెన్షన్ చేయకపోయినా కానీ మనకి వాటికి ఏం నెగిటివ్ అయితే తీయరు అన్నట్టు. ఓకేనా? ఓకే, మనకి ఎగ్జామినేషన్ అనేది తెలుగు లాంగ్వేజ్లో కూడా ఉండడం జరిగింది. ఇంగ్లీష్లో రాసుకోవచ్చు, హిందీలో కూడా రాసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇక ఎగ్జామినేషన్ పాస్ అయిపోయిన వాళ్ళకి మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 1 పాయింట్ ఏదైతే మన 5 కిలోమీటర్స్ అనేది 24 మినిట్స్లో సెలెక్ట్ అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. ఫీమేల్స్కి వచ్చేసి 1.6 కిలోమీటర్స్ అనేది 8 మినిట్స్ 30 సెకండ్స్లో సెలెక్ట్ అవ్వాలి. ఇక వెళ్తే హైట్, వెయిట్, చెస్ట్ చాలామంది డౌట్ ఉంటుంది కదా. సో మనకి జనరల్ కేటగిరీ కానీ, ఎస్సీ కేటగిరీ కానీ, ఓబీసీ కేటగిరీకి, బీసీ వాళ్ళందరూ ఓబీసీ కిందకి వస్తారు. వాళ్ళందరికీ కూడా మనకి మేల్ క్యాండిడేట్స్ అయితే 170 సెంటీమీటర్స్ ఉంటుంది, ఫీమేల్స్ అయితే 157 సెంటీమీటర్స్ ఉంటుంది. అండ్ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 162.5 సెంటీమీటర్స్ ఉంటుంది మేల్ క్యాండిడేట్స్ అయితే, ఫీమేల్స్ అయితే 150 సెంటీమీటర్స్ అయితే ఉంటుంది. ఇక వెళ్తే చెస్ట్ అన్నట్టు. చెస్ట్ విషయానికి వచ్చేసి మనకి జనరల్ కానీ, ఎస్సీ కానీ, ఓబీసీ వాళ్ళకి వచ్చేసి 80 సెంటీమీటర్స్ అయితే ఉంటుంది మినిమం. సో 5 సెంటీమీటర్స్ అనేది ఎక్స్పాన్షన్ అయితే అవ్వాలి. ఎస్టీ వాళ్ళకి 76 సెంటీమీటర్స్ ఉంటుంది మినిమం, 5 సెంటీమీటర్స్ అయితే ఎక్స్పాన్షన్ అయితే అవ్వాలి. అది ఒకసారి గమనించండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో ఏమేమి కేటగిరీస్ ఉన్నాయో డిస్కస్ చేసాం. మినిమం సేఫ్ స్కోర్ అనేది మనకి ఎంత రావాలి అని అంటే జనరల్ ఇంటెలిజెన్స్ are రీజనింగ్లో అటెంప్ట్ చేసేటువంటివి, స్కోర్ కాదు ఇది, అటెంప్ట్ చేయాల్సినవి 17 నుండి 20 వరకు మధ్యలో అటెంప్ట్ చేస్తే మనం సేఫ్లో ఉంటాము. అండ్ జనరల్ అవేర్నెస్లో కూడా 15 నుంచి 20 మధ్యలో అటెంప్ట్ చేస్తే సేఫ్గా ఉంటాం. మ్యాథమెటిక్స్లో కూడా 16 నుంచి 20 వరకు అటెంప్ట్ చేస్తే సేఫ్లో ఉంటాం. ఇంగ్లీష్ are హిందీలో 16 నుండి 20 వరకు అటెంప్ట్ చేస్తే సేఫ్గా ఉంటాం. ఇది ఒకసారి మీరు గమనించాల్సిన విషయం అన్నట్టు. సో ఒక నోటిఫికేషన్కి ఏమేమి కావాలి, ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఇలా ప్రతిదీ అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకున్నాం. సో నెక్స్ట్ వీడియోలో మనం అప్లికేషన్ ఎలా చేయాలని తెలుసుకుందాం. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఇక్కడ వరకు చూసినారు కదా, సో మనకి మీకు నచ్చిన పాయింట్ ఎక్కడైతే ఉందో, సో మీరు అట్లీస్ట్ ఎక్కడో ఒక దగ్గర అయితే మీకు అయితే నచ్చుతుంది కదా, సో అప్పుడు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి ఒక్కసారికైనా వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా? Thank you.